నేను బెన్యామీను గోత్రికుడిని. మన బలం ఏంటి? క్రైస్తవుణ్ణి, దేవుని బిడ్డను. మర్చిపోవద్దు. రాబోయే రోజుల్లో నేను క్రైస్తవుణ్ణి అని చెప్పినందుకు చాలా నష్టాలు మనం ఎదుర్కొంటాం. అటువంటి సందర్భాల్లో కూడా మన బలం, మన ధైర్యం, నేను దేవుని బిడ్డని. ప్రాణాలు పోయే పరిస్థితులు ఎదుటున్నా, ఇటువంటి పరిధులు గుండా మనం వెళ్తున్నప్పటికీ నలుగురితో నారాయణ కులంతో గోవిందా అన్నట్టుగా మనం బ్రతికితే మనం దేవుని ఇష్టాన్ని నెరవేర్చలేము అన్న సంగతి మనకు అర్థమవ్వాలి. మరలా చెబుతున్నాను, మనం ఉన్న కాలంలోనే క్రైస్తవ్యానికి శ్రమలు వస్తే, హింస కలిగితే, అటువంటి సందర్భాల్లో నేను దేవుని బిడ్డని, క్రైస్తవుని అని చెబితే కలిగే అనర్థాలు ఏమున్నప్పటికీ నీ బలం, నీకున్న గౌరవం, నీకున్న స్టేటస్ ఏంటంటే I'm the Christian. అది చెప్పడానికి ఎక్కడ కూడా మనం సంకోచించకూడదు. నువ్వు దేవుని బిడ్డని నేను చెప్పడానికి సిగ్గుపడ్డావా? బైబిల్ ఒక మాట ఉంది, ఒక చూడండి ఒకసారి. మత్తయి సువార్త పదవ అధ్యాయంలో ఆ మాట ప్రస్తావించబడింది. నేను దేవుని బిడ్డనని చెప్పడానికి సిగ్గుపడితే జరిగే పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. పైన పరలోకానికి వెళ్ళినప్పుడు, దేవుని నిలబడినప్పుడు జరిగే సందర్భం. పదవ అధ్యాయం మత్తయి సువార్త ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు వచ్చినాలు. నీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి కనుక మీరు భయపడొద్దు. మీరనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడెవడో పరలోకమందున నా తండ్రి ఎదుట నేనును వాణ్ణి ఒప్పుకుంటాను. మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగనను వానిని పరలోకమందు నా తండ్రి ఎదుట నేను కూడా ఎరుగనందును. ఇది ఒక పరీక్ష లాంటిది, మన విశ్వాసానికి పరీక్ష. ఇప్పుడు మనుషుల ఎదుట నేను క్రైస్తవుని కాదు, నా నేను ప్రా నేను ప్రార్థనకి వెళ్ళే వ్యక్తిని కాదు, నేను దేవుని బిడ్డను కాదు అని పేతురులాగా బొంకేమనుకోండి, అబద్ధం ఆడామనుకోండి, అక్కడికి వెళ్ళిన తర్వాత యేసు ప్రభుల వారు కూడా తన తండ్రి ఎదుట నువ్వెవరు నాకు తెలియదు అంటాడట. మొదలకే మోసం అయిపోద్ది. కనుక క్రైస్తవుని బలం ఏంటంటే I'm Christian. ఈ మధ్యకాలంలో నిన్న మనం ఈ ఆడపిల్లల క్రికెట్ జరిగింది కదా, ఏం పేరు ఆమె పేరు? జమీమా. బాగా వచ్చింది పేరు జమీమా. ఏమందామే చెప్పింది, నా దేవుడు నాకు జయం ఇచ్చాడు అంది. ఆమేన్, హల్లెలూయా. సిగ్గుపడలే.
క్రైస్తవ్యాన్ని ఒప్పుకోవడానికి ఎక్కడ కూడా చంకలే, నా దేవుడు నన్ను గెలిపించాడంది జమీమా. భారతదేశ పౌరువు నిలబెట్టేసింది ఆ పిల్ల. ఆమె చెప్పింది, ఆమె క్రిస్టియన్ అని చెప్పడానికి సిగ్గుపడలే. నీ బలం ఏందయ్యా అంటే, నా బలం ఏందంటే I'm Christian, నేను దేవుని పిల్లోడిని అని చెప్పడానికి సిగ్గుపడకూడదు. చాటు మాట బతుకులు మనకు ఉండకూడదు. ధైర్యంగా మనం చెప్పగలగాలి, ధైర్యంగా బ్రతకాలి క్రైస్తవుడిగా, దేవుని బిడ్డగా. ఇతనుకున్న ధైర్యం అదే. ఏంటి? బెన్యామీను గోత్రికుడు. ఈ బెన్యామీను గోత్రం గురించి ఒక చిన్న చరిత్ర మీకు చెప్పాను. ఇతను అసలు పేరు బెనోని. తన తల్లి కంటూ కంటూ దుఃఖపుత్రుడు అన్న పేరు కలిగిన బెనోని అన్న నామకరణం చేసింది. తండ్రి అయిన యాకోబు ప్రార్థన చేస్తాడు, అయ్యా వీడి జీవితం వీడికి దుఃఖం ఉండకూడదు, వీడి ఇంకొకటి బాధ పెట్టకూడదు, వీడి జీవితం దీవెనకరంగా మారాలి అని తండ్రి ఆక్రందన చెంది ప్రార్థన చేశాడు. బెన్యామిన్గా మార్చబడ్డాడు. బెన్యామిన్ అంటే దేవుని కుడి చేతి పుత్రుడు, కడసారి కొడుకు యాకోబుకి, చివరి కొడుకు. రాహేలు కంటూ కంటూ తన ప్రాణం వదిలేసింది. దుఃఖమే అయినప్పటికీ కూడా తండ్రి చేసిన ప్రార్థన ద్వారా దేవుని కుడి చేతి పుత్రుడిగా మారాడు. నీ కొరకు ప్రార్థించే దైవజనుడు ఉండాలి, నీ కొరకు ప్రార్థించే సంఘం ఉండాలి. నీ బలం ఏందయ్యా అంటే, నీ ధైర్యం ఏందంటే, నా కొరకు ప్రార్థించే నాకు సంఘం ఉంది, నా కొరకు ప్రార్థించే దైవజనుడు ఉన్నాడు. ఈ ఈ ఆనవాలు, ఈ నమూనా నీ జీవితంలో ఎక్కడ కూడా చెరిపియొద్దు. చివరి వరకు కాపాడుకో, దాని ఆశీర్వాదం నువ్వు అనుభవిస్తావు. రెండోదిగా ఎస్తేరు పుస్తకం రెండవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి ప్రకారంగా ద్వారపాలకుడు పనిచేస్తున్న ఈ మొర్దెకై నమ్మకత్వం కనపరిచాడు. రాజు ప్రాణాలు కాపాడబడ్డాయి. ఆ దేశాన్ని ఏలే రాజు ప్రాణాలు కాపాడబడ్డాయి. నమ్మకత్వం సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ప్రకారంగా నమ్మకస్తులు మెండైన దీవెనల దెబ్బలా. దీవెనలంటే ఎవరికైనా ఆశే, దెబ్బలంటే ఎవరికైనా భయమే. దీవెనలు అనగానే నాకు కావాలి నాకు కావాలంటాం. ఏలని వెర్రి అంటే నాకు కొంచెం అన్నాడు అంటే వాడు. ఏలని వెర్రి అంటే అదే తినేదా? ఏలం వెర్రి ఏంటంటే అంటే అదే తినేది అనగా నా నాకు కొంచెం అన్నాడు వాడు. నమ్మకస్తులు మెండైన దీవెనలు.